Next page, ఇది భోలేబాబా. ఈ భోలేబాబానే ఆర్ భోలేబాబానే హర్ష్ డైరీ అని చెప్తా ఉన్న ఆధారాలు. Bhole Baba Organic Dairy Milk Private Limited, previously known as Harsh Fresh Dairy Products Private Limited అని చెప్తా ఉన్న ఆధారాలు. తర్వాత ఇంకా నెక్స్ట్ పేజ్, రెండు వేల పద్దెనిమిది జూన్ ఇరవై ఆరున రెండు వేల పద్దెనిమిది జూన్ ఇరవై ఆరున అంటే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిదిన జూన్ ఇరవై ఆరున భోలే బాబాకు టెక్నికల్ క్వాలిఫికేషన్ ఇస్తూ నాడు చంద్రబాబు హయాంలోనే టీటీడీ బోర్డు తీర్మానం. స్వయంగా భోలేబాబా ప్లాంటును వీళ్ళు పరిశీలించి, టీటీడీ వాళ్ళు అక్కడికి వెళ్ళి పరిశీలించి టెక్నికలీ క్వాలిఫైడ్గా నిర్ధారించామని టీటీడీ తీర్మానం. This is a document which clearly illustrates that this so-called Bhole Baba Dairy, which was previously known as Harsh Fresh Dairy Products Private Limited, Uttarakhand, and M S Farmgate Agro Milch Private Limited, New Delhi, on twenty-seven five two thousand eighteen and twenty-eight five two thousand eighteen respectively, submitted the reports duly stating that both the dairies are, were qualified technically. Daily inspect చేసి అక్కడికి వెళ్ళి ఇన్స్పెక్ట్ చేసి ఇలా టెక్నికలీ క్వాలిఫై చేసినారు. రెండు వేల పద్దెనిమిది June two thousand twenty six, two thousand eighteen June twenty six they were qualified by T T D. Next page, six three two thousand nineteen భోలేబాబాకు చంద్రబాబు హయాంలోనే రెండు వేల పంతొమ్మిది మార్చ్ ఆరున ఎనభై రెండు వేల కేజీలు నెయ్యి సప్లై చేయడానికి order. Certified copy of checklist of technical evaluation copies dated so and so, document detail, details of M S Harsh Fresh Products Private Limited, procurement for eighty-two thousand kgs of cow ghee with Agmark special grade through tins. During Chandrababu's regime in two thousand nineteen, March sixth, eighty-two thousand kgs of supply of ghee was given the order. Order was given.
నా ఇదే భోలేబాబా తాము హెరిటేజ్ అసోసియేట్ అయినట్టుగా ఈ కామర్స్ వెబ్సైట్ ఇండియా మార్ట్లో స్వయంగా తెలిపిన భోలేబాబా తాము హెరిటేజ్ అసోసియేట్ అయినట్టుగా ఈ కామర్స్ వెబ్సైట్ ఇండియా మార్ట్లో స్వయంగా తెలిపిన భోలేబాబా తాము హెరిటేజ్ అసోసియేట్ అయినట్టుగా భోలేబాబానే ఈ కామర్స్ వెబ్సైట్ ఇండియా మార్ట్లో స్వయంగా తెలిపినాడు తాము హెరిటేజ్ అసోసియేట్ అయినట్టు. Bhole Baba himself is clearly, categorically informed in India Mart website, which is an e-commerce website, that they are associated with associates of Heritage Foods. ఇప్పుడు వీళ్ళు ఏమంటారు? భోలేబాబా రాజస్థాన్ది, భోలేబాబా ఉత్తరాఖండ్ కాదు ఇది అని. అది ఉత్తరాఖండు, ఇది రాజస్థాను అని అంటారు. ఎవరు? వీళ్ళు T T D P batch. Heritage Hyderabad, Heritage Vijayawada రెండు ఒకటి కాదు స్వామి, కావా? హెరిటేజ్ రాజస్థాను, హెరిటేజ్ ఉత్తరాఖండ్. పోనీ ఆ ఉత్తరాఖండ్కి వీళ్ళే కదా పంపించింది ఇన్స్పెక్ట్ చేయడానికి, వీళ్ళే కదా అదే పనిగా ప్రత్యేకంగా పంపించి ఇన్స్పెక్ట్ చేసి వాళ్ళని క్వాలిఫై చేసి ఆ తర్వాత ఆర్డర్లు ఇచ్చింది వీళ్ళే కదా.